జై వరాహి. నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips. ఈరోజు వీడియోలో అండి, ఈరోజు మనకి చాలా శక్తివంతమైన ఒక పౌర్ణమి అండి. అంటే ఇలాంటి ఒక పౌర్ణమి మనకి ఇప్పుడు పురటాసి నెల జరుగుతూ ఉందండి. పురటాసి నెలలో సోమవారం నాడు ఈ పౌర్ణమి రావడం అనేది చాలా విశేషమండి. అంటే మనం సోమవార పౌర్ణమిగా మనం పరిగణిస్తూ ఉన్నాము. కాబట్టి ఇలాంటి రోజున కనుక ఎవరైతే కనుక వాళ్ళ వాళ్ళ కోరికలు తీరలేదు అని చెప్పి ఇంకా కూడా బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళ కోరిక ఇరవై నాలుగు గంటల్లో తీర్చగలిగే ఒక శక్తివంతమైన ఒక ఆకు గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా ఈ పౌర్ణమి గడియలు మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఎప్పటి వరకు ఉన్నాయి అనేది కూడా ఈరోజు తెలుసుకుందాము. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పౌర్ణమి సోమవారం ఆరవ తారీఖు. మనకి ఈరోజు మధ్యాహ్నం నుంచి పౌర్ణమి గడియలు అనేది స్టార్ట్ అయ్యాయండి. ఆరవ ఆరవ తారీఖు సోమవారం నుంచి ఏడవ తారీఖు ఉదయం వరకు కూడా పౌర్ణమి గడియలు అనేవి ఉన్నాయండి. రేపు ఉదయం వరకు కూడా టైం ఉందండి మీరు ఈ పరిహారం చేయటానికి. ఇంకా ఇలాంటి ఒక పౌర్ణమి అనేది మనకి మళ్ళీ ఒక తొమ్మిది సంవత్సరాలకు కానీ రాదండి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. మీ ఇంటి దగ్గర దరిదాపుల్లో కనుక ఇలాంటి ఒక ఆకు అనేది కనుక దొరికితే నిజంగా తెచ్చుకొని ఇప్పుడు నేను చెప్పబోయినట్టుగా పరిహారాన్ని చెయ్యండి ఫ్రెండ్స్. ఎలాంటి కష్టాలైనా సరే, అమ్మా నాకు ఈ కష్టం ఉంది ఇంకా తీరలేదు అనేవాళ్ళు అస్సలు ఉండరండి ఈ పరిహారం చేసిన తర్వాత. ఈ పౌర్ణమి అంటే నిజంగా అండి, పౌర్ణమి రోజున ప్రపంచానికి పంచభూతాలకి కూడా ఎక్కువ శక్తి ఉంటుందండి. పంచభూతాలతో పాటు మనకి కూడా ఒక మనిషికి ఏవైతే గనక అవయవాలు ఉన్నాయో రెట్టింపు బలాన్ని ఇవ్వగలిగే శక్తి ఈ పౌర్ణమికి ఉందండి. అంటే మన మైండ్ కూడా అంత ఫాస్ట్గా పనిచేస్తూ ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉండగలుగుతూ ఉంటాము. ఒక విషయాన్ని మనం పాజిటివ్గా అనుకుంటే అది పది రెట్లు పాజిటివ్గా మన దగ్గరికి తిరిగి తీసుకురాగలిగే శక్తి అనేది ఈ పౌర్ణమికి ఉందండి. ఇలాంటి పౌర్ణమి రోజున మనం పోయిన నెల ఒక పరిహారం తెలియజేశామండి. అది కూడా కలబందతో చేసే పరిహారం అండి. కలబంద చెట్టు కనుక మన ఇంట్లో ఉంటే కలబందతో పరిహారం చేయాలి అని, మందార ఆకు చెట్టుతో అంటే ఒక ఒకే ఒక మందారము ఆకు కనుక మనకి దొరికితే అలాంటి ఒక ఆకుతో పరిహారం చేయాలని మనం తెలియజేసాం. అలాగే ఈరోజు వీడియోలో కూడా ఒక శక్తివంతమైన ఒక ఆకు గురించి తెలుసుకోబోతున్నామండి. నిజంగా చాలామందికి అనిపించవచ్చు, ఇలాంటి ఒక ఆకు తిన్నంత మాత్రాన మన కోరిక తీరుతుందా అన్న సందేహం అనేది రావచ్చండి. కానీ మనకి తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పబడిన ఒక శక్తివంతమైన ఒక విషయం అండి ఇది. మీ ఈరోజు సోమవారం కాబట్టి సోమవారం అంటేనే మనకి చాలా విశేషం అండి. అంటే శివ భగవానుడికి, ఈశ్వరుణ్ణి తలుచుకొని మనం శివయ్యని తలుచుకొని ఏ మంత్రాన్ని ఓం నమ శివాయ శివ ఈశ్వర అని చెప్పి ఆయన్ని పిలిస్తే చాలండి, నిజంగా పలుకుతారనమాట. అలాంటి రోజున ఈ పౌర్ణమి గడియలు కూడా కలిసి రావడం వల్ల మనం నిన్న ఒక నిన్న వీడియోలో కూడా తెలియజేశామండి. మీరు ఎవరైనా సరే మీ ఇంటి దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి ఒక అర్చన మీ పేరున శివుడికి చేసి రావడం అనేది చాలా మంచిది అని. అంతేకాకుండా ఇప్పుడు చూడబోయే ఈ ఆకు కూడా అండి ఆ ఈశ్వరునికి సంబంధించిన ఒక ఆకండి. అంటే బిల్వ పత్రాలు, బిల్వ ఆకు గురించి మీ అందరికీ తెలిసే ఉంటుందండి. అలాంటి ఒక బిల్వ ఆకుతో కనుక ఆ ఈశ్వరునికి ఈ పౌర్ణమి రోజున మనం వెళ్ళి ఒక అర్చన చేయించగలిగితే ఎంత పుణ్యం అనేది ఉంటుందో, అలాగే ఈ ఆకుని మనం గనక ఒకసారి ఒకే ఒక ఆకండి, అంటే మూడు ఆకులు కలిసినట్టుగా ఉంటుందండి ఈ బిల్వ పత్రాల్లో. అలా కలిసిన ఒకే ఒక ఆకు తీసుకువెళ్ళి మనం ఆ శివుని మీద, శివలింగం మీద కనుక మనం పెట్టగలిగితే ఆ ఈశ్వరుడు ఈరోజు మనం కోరిన కోరికని ఆయన తీర్చకుండా ఉండనే ఉండరండి. ఆయనకి ఒక కథ కూడా ఉందండి. అంటే ఈ బిల్వ ఆకుకి ఒక కథ కూడా ఉంది. ఆ ఈశ్వరుడండి ఈ వృక్షం కింద కూర్చొని తపస్సు చేస్తూ ఉన్న రోజుల్లో ఆ చెట్టు మీదండి ఒక కోతి పైకి ఎక్కి ఆయన మీద ఈ ఆకులను వేయడం అనేది జరిగిందనమాట. ఇంకా ఎవరేస్తున్నారా అని చెప్పి పైకి చూసినప్పుడు ఇంకా ఈశ్వరుని చూడంగానే ఆ కోతి గబగబా కిందకి దిగి వచ్చి, ఈశ్వర నన్ను క్షమించు, తెలియక మీ మీద పడినాయి అని చెప్పి ప్రాధేయపడినప్పుడు ఆ ఈశ్వరుడు ఆవిడికి అంటే ఆ కోతికి శాప విమోచనాన్ని కలిగించారండి. అంత శక్తివంతమైన బిల్వ పత్రాలండి ఇవి. అలాంటి బిల్వ పత్రాలతో మనం గనక ఈశ్వరునికి అర్చన ఎలా అయితే చేయిస్తున్నామో అలాగే ఈ రోజు అండి ఈ ఆకుని, నిజంగా ఈ ఆకు మనకి మా మహాలక్ష్మి స్వరూపంగా స్వరూపంగా కూడా భావిస్తున్నారనమాట. అలాంటి ఒకే ఒక ఆకండి మీకు దొరికితే కనుక అది నిజంగా చాలా అదృష్టం అనే చెప్పాలి. ఈరోజు ఈ గుడి అన్ని గుళ్ళల్లో కూడా శివునికి అర్చన చేయిస్తారు కాబట్టి పౌర్ణమి రోజున గుడి దగ్గర అమ్ముతూ ఉంటారండి. మనకి ఈ చెట్టు కనపడడం అనేది కొంచెం కష్టమే, కానీ అలాంటి చెట్టు ఉంటే ఓకే. ఆ చెట్టు నుంచి అయినా సరే మీరు రేపు ఉదయాన్నైనా సరే మీరు కోసుకొచ్చి మీరు ఈ విధంగా ఎలా తినాలనేది కూడా నేను చెబుతాను. ఇంకా అట్లా అయినా చేయొచ్చు. లేదంటే మీరు గుడి దగ్గరికి వెళ్ళి గుడికి శివుడికి అర్చన చేసి ఇచ్చిన బిల్వ పత్రాలతో మీరు కొంచెం ఆ పత్ర ఆకుల మీద కొంచెం తేనెని రాసి, తేనె అనేది మీ అందరికీ తెలుసండి, నిజంగా అమ్మవారికి ఇష్టమైన ఒక నైవేద్యం అని కూడా చెప్పవచ్చు. తేనెని కొంచెం తేనెతో మా దానిమ్మ పళ్ళ దానిమ్మ పండుని గింజలను కూడా కలిపి నైవేద్యంగా పెడితే అమ్మవారికి చాలా ఇష్టంగా తింటారండి. అలాంటి కొంచెం తేనెని ఈ ఆకు మీద బిల్వపత్రాల మీద రాసి మనం గనక ఒకే ఒక్క ఆకును తినగలిగితే నిజంగా అంత శక్తి ఉందంటే ఉందండి ఈ పౌర్ణమికి. అలా అని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందువల్ల ఎవరైతే కనుక ఈ పరిహారాన్ని చేస్తారో వాళ్ళకి ఆ లక్ష్మీదేవి కటాక్షము దక్కుతుంది, ప్లస్ మనకి ఆ ఈశ్వరుని కటాక్షము దక్కుతుందండి. ఈ పౌర్ణమి రోజున ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈ రోజు రాత్రిలోపు మీకు ఈ ఆకు దొరికితే సరే, లేదంటే కనుక రేపు ఉదయం తొమ్మిదిన్నర పది గంటల లోపు అయినా సరే మీరు చేయొచ్చు. ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఇన్ని రోజుల నుంచి తీరలేని ఒక కష్టం, మీకు దోషాలు కానీ ఏదైనా శాపాలు కానీ ఏమున్నా కూడా, ఎలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ అయినా సరే ఈ ఆకుని తినడం వల్ల మీకు ఇట్టే తొలగిపోతాయండి. ఎలాంటి ఒక అనారోగ్యంతో బాధపడుతున్నారా వాళ్ళకి కూడా చేసివ్వండి. వాళ్ళు కూడా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇట్టే తగ్గిపోతాయి అనేది మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఇంకా ఈ విషయాన్ని అండి చాలామంది అక్క నాకు పీరియడ్స్ ఉన్నాయి, నేను చేసుకోవచ్చా చేయకూడదా అన్న డౌట్ అనేది ఉంటుందండి. మీరు ఈ బిల్వ ఆకు గనక చెట్టు నుంచి తీసుకొచ్చి ఎవరైనా మీకు ఇస్తే కనుక మీరు మీరు దాని మీద తేనెని రాసి మీరు తినొచ్చండి. అంటే అభిషేకం చేసిన ఆకుని మీరు తినకూడదు. మామూలుగా అయితే మీరు ఆ ఆకు మీద తేనెని రాసి మీ ఇంట్లో ఎవరైనా సరే చిన్న చిన్న పిల్లలకి కొంచెం హెల్త్ ఇష్యూస్, కాఫ్, కోల్డ్ అలాంటివి ఉన్నా కూడా ఇవ్వచ్చు. బాగా ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లెగలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక అమృతంలాగా పనిచేస్తుందని కూడా చెప్పవచ్చు. మీరు ఒక్కసారి ఈ పౌర్ణమికి చేసి చూడండి, మళ్ళీ అసలు వదలనే మళ్ళీ ఎవ్వరము కూడా వదలనే వదలమండి ఈ పరిహారం చేయడం అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా మన వీడియోకి కింద మీరు లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుందండి. హైప్ అనే బటన్ కనుక క్లిక్ చేశారు అని అంటే అందులో పాయింట్స్ కనిపిస్తాయి. ఆ పాయింట్స్ కూడా ఇవ్వగలిగితే మన ఛానల్ని మరికొంతమందికి షేర్ అవుతూ ఉంటుందండి. నమస్తే, జై వారాహి.